నేను మీ jumpukrishnaని. ఈరోజు పొద్దున్నే మన పొద్దుటూరు దగ్గర అయ్యప్ప స్వామి గుడి కాడ ఎర్రకోట ఫ్రెండ్స్. ఇది మొత్తం చూడండి, చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. చూడండి ఇక్కడ ఇంత మెంబర్షిప్ అక్కడ ఉండాలి, ఇక్కడ ఉండాల్సింది మెంబర్షిప్ ఉండాలి. ఈ కోటకు రావాలంటే మనము ఇక్కడ స్విమ్మింగ్ పూల్, దాంతోపాటు అక్కడ గరుడ పక్షి ఉంది కదా, పక్షి ఉంది కదా, పక్షికి కూడా లోపల ఉన్నాయి కొన్ని. హాయ్ ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరు చూసి లైక్ చేసి షేర్ చేయండి. పోండి ఇంటికి పోండి.
అట్లాంటివన్నీ ఏమి ఉండవు. మా కొడుకు పోతే తీసుకురాను అక్కడ వాళ్ళు పోతావని అని ఇంకా వాళ్ళు లేదు హైదరాబాద్ పోవాలని వాళ్ళు పోలే.